నువ్వు తప్పుడు ఆరోపణలు చేసి ఏదో ఓట్ల కోసం ఆరోపణలు అంటే nellore జిల్లా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఇటువంటి ఆరోపణల్ని లెక్క చేయకుండా రేపు తెలుగుదేశం పార్టీకి అందరూ కూడా మద్దతు ఇస్తారు. అలాగే మరొక విషయం, ఇవాళ మనకి శాసనసభ్యుడిగా ఉన్నారు విక్రమ్ రెడ్డి గారు, మేకపాటి విక్రమ్ రెడ్డి గారు. ఎందుకంటే వాళ్ళ పేరు ప్రస్తావన చేయాలి. ఇటీవల జరిగిన అనేక ప్రెస్ మీట్లలో నా పేరు ప్రస్తావన చేసి మాట్లాడారు. ఇవాళ చెప్పకపోతే నాది తప్పు. ఈ విక్రమ్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం ఏంటి? అన్న చనిపోయాడని సానుభూతితో నువ్వు ఆత్మకూరుకు వచ్చావు. ఏం పని చేసావు ఆత్మకూరుకి? అధికార పార్టీలో ఉన్నావు, ముఖ్యమంత్రికి చాలా ఆప్తుడు అని చెప్పుకున్నావు. ఆత్మకూరు నియోజకవర్గానికి మీరు చేసిన ఒక్క పని చెప్పండి. చెప్పలేరు మీరు, ఏమీ చేయలేదు కాబట్టి. కానీ మీ మీద పలు ఆరోపణలు ఉన్నాయి. మీరు ఎక్కడ వర్కులు చేసినా అక్కడ క్రిమినల్ కేసులు బుక్ అయి ఉన్నాయి మీ మీద. అయినాయా కాలేదా? మీ మీద కేసులు ఉన్నాయా లేదా? మీరే మొన్న అఫిడవిట్లో ఇచ్చారు, అఫిడవిట్లో వచ్చింది మీడియాలో ఉంది. ఇవాళ క్రిమినల్ కేసుల్లో లేవని నువ్వు చెప్పడానికి వీలు కాదు. రోడ్లు వేయకుండానే టోల్ గేట్లు పెట్టి వందల కోట్లు దోచేసిన వాళ్ళు మీరు. అనేక క్రిమినల్ కేసుల్లో ముద్దాయి మీరు. బెయిల్ మీద మీరు తిరుగుతూ ఉన్నారు. మీరు జైళ్లకి బెయిళ్లకి పరిమితమైనటువంటి వ్యక్తులు మీరిద్దరు. ఇటువైపు ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి కానీ మాకు జైళ్లతో పని లేదు, బెయిళ్లతో పని లేదు. ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఆలోచనంతా ప్రజలకి న్యాయం చేయడం. నమ్మి ఓటేసినటువంటి ప్రజలకు మేమేమి చేయగలము అనేటువంటి మాట, ఆ మాటను దృష్టిలో పెట్టుకుని మేము పనిచేస్తున్నాం. అందుకనే ప్రజలకు మా మీద విశ్వాసం ఉంది. మాకు ప్రజలంటే ఆత్మీయత, నమ్మకం ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలుగా రాజకీయాల్లో ఎక్కడ పోటీ చేసినా విజయం సాధిస్తున్నామంటే ప్రజలకి మా పట్ల ఉన్నటువంటి నమ్మకం.
దాంతోనే మేము ముందుకు సాగుతున్నాం. ఇవాళ మీరు ఎన్ని అక్రమాలు, ఎన్ని అన్యాయాలు చేసి క్రిమినల్ కేసుల్లో ముద్దాయిలయ్యి మీరు ఇవాళ తిరుగుతున్నారు, మీ అందరికీ తెలుసు. మీరే అఫిడవిట్లలో పెట్టారు, దానికి ప్రత్యేక సాక్ష్యాలు అక్కర్లేదు, మా దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి. కానీ ఆయనే అఫిడవిట్లలో తన మీద ఉన్న కేసులు రాసుకున్నాక ఇక నేను ఇవ్వడం ఎందుకు? ఇక తర్వాత ఈ నియోజకవర్గంలో మీ అన్నగారు కానీ మీరు కానీ చేసిన అభివృద్ధి ఏంటి? ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ అని పెట్టి దాంట్లో పదిహేడు కోట్లు పది పద్దెనిమిది కోట్ల రూపాయల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అని ఆ కాంట్రాక్ట్లు మీ వాళ్ళకి ఇప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే దానికి ముఖ్యమంత్రి గారి కార్యాలయం మోకాలడ్డితే మీ తిరుగుబాటు వల్ల ఇక్కడికి వచ్చినటువంటి సెంచరీ ప్లైవుడ్ ఫ్యాక్టరీ పక్క జిల్లాకు వెళ్ళిపోయింది. మీరే కారకులయ్యారా, లేకుంటే మీ ముఖ్యమంత్రి గారు కారకులయ్యారా? లేకుంటే మా ప్రాంతంలో దాదాపుగా కోట్లాది రూపాయలు విలువ చేసే ఆ ప్రాజెక్ట్ వందలాది మంది యువతకి ఉద్యోగం, ఉపాధి కలిగించేటువంటి ఫ్యాక్టరీ, ఆ ఫ్యాక్టరీ వాళ్ళు లేదు. కాబట్టి ఈ ఫ్యాక్టరీ తరలిపోవడానికి కారకులు ఎవరు అని చెప్పి అడుగుతున్నారు. రెండవది సోమశిల ప్రాజెక్ట్. ఇది ఒక ఆత్మకూరు నియోజకవర్గంలో ఉండడం నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడడమే కాకుండా nellore జిల్లా ప్రజలకి ఇదొక ప్రాణప్రదమైనటువంటి ప్రాజెక్ట్. రెండున్నర సంవత్సరాలు పూర్తి అయిపోవచ్చింది. అన్నమయ్య ప్రాజెక్ట్ గేట్లు కొట్టుకుపోయి సోమశిల ప్రాజెక్టు మీద వరద ప్రవాహం వచ్చి ప్రాజెక్టు కొట్టుకుపోయే దశలో యాప్రాన్ కొట్టుకుపోయి, ఆ యాప్రాన్ కొట్టుకుపోయిన తర్వాత పక్కనున్నటువంటి సోమేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారి గుడి కూడా పూర్తిగా కొట్టుకుపోయి అమ్మవారి విగ్రహం ఒక కిలోమీటర్ తర్వాత ఇసుకలో కూరుకుపోయి ఉంటే ఆ ఆలయం పూజారులు వాళ్ళు వెతికి అమ్మవారిని తెచ్చి తాత్కాలికంగా ఒక దగ్గర పెట్టి పూజ చేస్తున్నారు.
ఏం చేశారు ఈ రెండున్నర సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి? కనీసం మేమైనా జిల్లా పరిషత్ సమావేశాల్లో, ఐఏబి సమావేశాల్లో, నేను వెంకటగిరి ఎమ్మెల్యే అయినా ప్రత్యేకంగా ఈ సమస్యల గురించి అనేక దఫాలు ప్రస్తావించి ప్రభుత్వాన్ని నిలదీసి ఇది విఫలమవుతున్నారు మీరు అని చెప్పి వాళ్ళకు గుర్తు చేసి ఒత్తిడి తెచ్చినటువంటి వాడిని నేను. ఇసుక దోచుకుపోతుంటే మీకు తెలియదా? మీకు తెలియకుండానే దోపిడీ జరిగిందా? గ్రావెల్ మాఫియా మీకు తెలియదా? సంఘం దగ్గర కొండలు కొండలు మాయమైపోయినాయి, మీకేమో ఎవరికి పట్టదా? మీకు తెలియకుండానే జరిగాయా? చేసిన వీళ్ళంతా మీ అనుయాయులే కదా, మీ ఫాలోయర్సే కదా. దానిలో ఇవాళ కొల్లగొట్టింది ఎర్రమట్టి కొండల్ని కొల్లగొట్టింది మీ మీ ఫాలోయర్సే. ఖమ్మంపాడు రీచ్లో ఇసుక మొత్తం కోట్లాది రూపాయల ఇసుకను దోచేసింది మీ అనుచరులే. ఈ విధంగా దోపిడీ జరుగుతుంటే కళ్ళప్పగించి చూసి, లేకుంటే వాళ్లతో మీరు కూడా భాగస్వాములై ఈ దోపిడీలో ఇవాళ ఆత్మకూరు ప్రజల ముందుకొచ్చి లంగనాచి కబుర్లు చెప్తారా? ప్రతి దాంట్లో మీ భాగస్వామ్యం ఉంది. వైఫల్యంలో మీ భాగస్వామ్యం ఎంతుందో దోపిడీలో కూడా మీ భాగస్వామ్యం ఉంది. ఇది ప్రజలకు కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. దీన్ని ఎవరు కూడా కప్పిపుచ్చుకోలేరు.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.